Hi friends, welcome back to my channel. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిన ఒక లేటెస్ట్ అప్డేట్ గురించి తెలుసుకుందాం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం రోడ్డు ప్రమాదాల్లో గాయపడ్డ వారిని ఆసుపత్రిలో జాయిన్ చేపిస్తే 5000 రూపాయలు రివార్డు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ వారిని గోల్డెన్ అవర్ అంటే 1 అవర్ లోపల ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రికి జాయిన్ చేపిస్తారో వాళ్ళకి ఇచ్చే రివార్డును పెంచింది. దాన్ని 25,000 వరకు పెంచుతున్నట్టుగా కేంద్రం ప్రకటించింది. గుడ్ సమరిటన్స్ అంటే ఉత్తమ పౌరులకు ఇచ్చే 5,000ను 25,000కు పెంచుతున్నట్లుగా కేంద్ర మంత్రి అయిన నితిన్ గడ్కరీ గారు ప్రకటించారు. గాయపడ్డ గంటలో చికిత్స అందితే బాధితులు కోలుకునే అవకాశం ఎక్కువ. ఈ గంట సమయాన్నే గోల్డెన్ అవర్ అంటారు. కేసులు తదితర భయాలతో క్షతగాత్రులను తొందరగా ఆసుపత్రికి తీసుకువెళ్ళట్లేదు చాలామంది. కావున కేంద్ర ప్రభుత్వం వీళ్ళకిచ్చే నజరానాని పెంచింది. ఈ అప్డేట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.